అందరికీ నమస్కారం. నేను మీ అబ్బాయి నాయుడు. అప్పటి సమావేశానికి ఇప్పటి సమావేశానికి మధ్య తేడా ఏంటి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మైక్రోసాఫ్ట్ అధినేత గేట్స్ ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి బిల్ గేట్స్ మధ్య జరిగినటువంటి మీటింగులకి మధ్య తేడా ఏంటి? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో మైక్రోసాఫ్ట్ అధినేతగా బిల్ గేట్స్ సమావేశం అనేది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరం న్యూఢిల్లీలో జరిగింది. అదే న్యూఢిల్లీలో ఇప్పుడు గేట్స్ ఫౌండేషన్ అధినేతగా బిల్ గేట్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి మధ్య సమావేశం మళ్ళీ ఈరోజు జరిగింది. ఈ రెండు సమావేశాలు మొత్తం పూర్తి సారూప్యతను కలిగి ఉన్నాయి. అంటే వీటి యొక్క ఉద్దేశము, వీటి యొక్క కాన్సెప్టు, ఈ సమావేశాలు జరగ జరగటానికి గల కారణాలు రెండూ ఒకటే, అన్నీ ఒకటే, అన్ని సారూప్యతను కలిగి ఉంది. మరి తేడా ఏంటి? పెద్దగా తేడా ఏమీ లేదని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఎందుకంటే రెండు సమావేశాల యొక్క ఉద్దేశము కానీ, రెండు సమావేశాల యొక్క సారాంశం కానీ ఒకటేనని చెప్పుకోవచ్చు. ఆ రోజు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఈరోజు విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆ రోజు మైక్రోసాఫ్ట్ అధినేతగా బిల్ గేట్స్ ఉన్నారు, ఈరోజు గేట్స్ ఫౌండేషన్ అధినేతగా బిల్ గేట్స్ ఉన్నారు. ఇదే తేడా. కానీ ఉద్దేశాలు ఒకటే, ఇద్దరు ఉద్దేశాలు ఒకటే. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు సమ నియమింపబడిన తర్వాత తర్వాత రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగినటువంటి సాధారణ ఎన్నికల్లో తిరిగి రెండోసారి ముఖ్యమంత్రి కావడం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. తిరిగి రెండోసారి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు వెంటనే భారతదేశానికి వస్తు వస్తున్నటువంటి అంటే మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ భారతదేశానికి వస్తున్నాడని తెలుసుకొని బిల్ గేట్స్తో సమావేశం కావటానికి ఢిల్లీ పోవటానికి సిద్ధపడి బిల్ గేట్స్ గారిని అపాయింట్మెంట్ అడగటం జరిగింది. కానీ రాజకీయ నాయకులతో ఎటువంటి సమావేశాలకు ఇష్టపడని, రాజకీయ నాయకులను కలవడానికి ఇష్టపడినటువంటి బిల్ గేట్స్ అంత ఈజీగా అపాయింట్మెంట్ ఇవ్వలేదు. కానీ ఎంతో ప్రయత్నం తర్వాత చివరికి ఒక పది నిమిషాలు సమావేశం కావడానికి అంగీకరించ అంగీకరించడం జరిగింది. చంద్రబాబు నాయుడు బిల్ గేట్స్తో పది సమావే ఢిల్లీలో సమావేశం అయినప్పుడు పది నిమిషాలు సమయం ఇచ్చినా కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క విజనరీ, చంద్రబాబు నాయుడు గారి యొక్క దూరదృష్టి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే తపన, ఏదో చేయాలి రాష్ట్రానికి, రాష్ట్రాన్ని వేగంగా అభివృద్ధి చెంది చెందించాలనే ఉద్దేశంతో వీళ్ళిద్దరి సమావేశం దాదాపు నలభై ఐదు నిమిషాల పాటు జరిగింది. ఈ నలభై ఐదు నిమిషాల్లో చంద్రబాబు నాయుడు గారు బిల్ గేట్స్కి అనేక విధాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థితిగతులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే మానవ వనరుల గురించి వివరించి హైదరాబాదులో కట్టినటువంటి హైటెక్ సిటీ ప్రాంగణంలో మైక్రోసాఫ్ట్ కంపెనీని ఏర్పాటు చేయడానికి ఒప్పించడం జరిగింది. ఆ విధంగా మైక్రోసాఫ్ట్ అధినేతను ఒప్పించి అమెరికా వెలుపల ఏర్పడినటువంటి మైక్రోసాఫ్ట్ సంస్థ మొట్టమొదట హైదరాబాదులోనే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా హైదరాబాదులో ఏర్పడినటువంటి మైక్రోసాఫ్ట్ సంస్థ వల్ల తర్వాత హైదరాబాదు యొక్క అభివృద్ధి శరవేగంగా జరిగి అనేక వేల కంపెనీలు వచ్చి ఏర్పాటు చేసి సాఫ్ట్వేర్కే ఒక హబ్గా ఏర్పడింది హైదరాబాద్. కొండలు గుట్టలతో నిండిపోయినటువంటి హైదరాబాదు పరిసరాలు ఇప్పుడు ఎక్కడో ఫారిన్ కంట్రీ సింగపూర్ ఫారిన్లో తిరుగుతున్నట్టు ఉంటుంది. అప్పటి సమావేశం వల్ల ఇప్పుడు హైదరాబాదు ఏర్పడింది. అంటే ఇప్పుడు హైదరాబాదు చూసిన ప్రతి ఒక్కరికి కూడా అప్పుడు చంద్రబాబు నాయుడు గారు గేట్స్ సమావేశం, బిల్ గేట్ యొక్క సమావేశం గుర్తుకొస్తుంది. దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘ సమయం తర్వాత తిరిగి ఈరోజు న్యూఢిల్లీలో సమావేశం కావడం జరిగింది. అంటే మధ్యలో అనేక రకాలుగా సమావేశం జరిగి అనేక రకాలుగా కలిసి మాట్లాడినప్పటికీ అప్పటి ఉద్దేశం ఏదైతే ఉందో రాష్ట్ర హోదాతో రాష్ట్ర అభివృద్ధి కొరకు అఫిషియల్గా ఈరోజు ఢిల్లీలో సమావేశం కావడం జరిగింది. ఇటీవల దావోస్లో జరిగినటువంటి ఇండస్ట్రియల్ మీట్లో బిల్ గేట్స్తో కలిసి చంద్రబాబు నాయుడు గారు కొన్ని విషయాలు చర్చించడం జరిగింది. మీ గేట్స్ ఫౌండేషన్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సహాయం చేయాలి, విద్య, వైద్య, వ్యవసాయ రంగాలలో అనేక సేవలు అందించాలి, ఈ సేవలు అందించడానికి అవసరమైన టెక్నాలజీని మీరు అందించండి, ఈ విధంగా మీరు గేట్స్ ఫౌండేషన్ ద్వారా మాకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సేవలు అందించండి అని బిల్ గేట్స్ని రిక్వెస్ట్ చేయటం, దాన్ని బిల్ గేట్స్ వెంటనే మా సహచరులు మా సిబ్బందితో చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పటం, అమెరికా వెళ్ళిన తర్వాత ఈ చర్చలన్నీ జరిగించిన తర్వాత ఈరోజు ఇండియా వస్తూ ఢిల్లీలో సమావేశమయ్యి దీని మీద ఒప్పందం కుదుర్చుకోవడం అన్నీ చకచకా జరిగిపోయాయి. అంటే ఒక ఒక ఉన్నతమైన రాజకీయ నాయకుడి యొక్క విజనరీ ఉద్దేశాలు రాష్ట్ర అభివృద్ధిని చెందించాలన్న ఆకాంక్ష గాను ఉన్నట్లయితే దాని ఫలితం ఎలా ఉంటుందో హైదరాబాద్ అభివృద్ధి ద్వారా రుజువైంది. ఇప్పుడు మళ్ళీ తిరిగి విభజిత ఆంధ్రప్రదేశ్ ద్వారా కూడా రుజువు కాబోతుంది. కానీ అప్పుడు IT అప్పుడు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బిల్ గేట్స్ ఉపయోగపడి ఉపయోగపడారు. ఇప్పుడు అదే టెక్నాలజీలో సరికొత్త విప్లవానికి నాంది అయినటువంటి ఏఐ టెక్నాలజీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అందించడానికి సహాయ సహకారాలు అందజేస్తున్నాడు. అంటే విద్య, వైద్యం, విద్యలోను వైద్యంలోను వ్యవసాయ రంగంలోను, అంటే ఈ విద్యా, వైద్య, వ్యవసాయ రంగాలలో ఏఐ టెక్నాలజీ ఆర్టిఫి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించి ఏ విధంగా వర్క్ చేయొచ్చు, ఏ విధంగా సమస్యలను పరిష్కరించవచ్చు, ఏ విధంగా పనిని సులభతరం చేయవచ్చు, వ్యవసాయ రంగంలో రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఇవన్నీ కూడా టెక్నాలజీని ఉపయోగించాలంటే ఏఐని ఆర్టిఫి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగించాలి. దాన్ని మైక్రోసాఫ్ట్ అనే సంస్థ బిల్ గేట్స్ ఫౌండేషన్ ద్వారా విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈ రంగాలలో ప్రభుత్వానికి సహాయపడాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఒప్పందం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మధ్య, గేట్స్ ఫౌండేషన్ బిల్ గేట్స్ మధ్య. అంటే ఇప్పుడు కొత్తగా అన్ని రంగాలలో విప్లవాన్ని తీసుకొచ్చేదానికి ఏఐ టెక్నాలజీ అనేది ఉపయోగపడుతుంది. ఏఐ టెక్నాలజీ అంటే ఇంకా ప్రజలకు అర్థం కావాలంటే కొన్ని రోజులు పోవాలి. అంటే ఏదైనా ఒక పనిని ఆర్టిఫిషియల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా చేయటం. ఈ మధ్య వీడియోలో చూసాం, ఒక అమ్మ ఒక పెళ్లిలో ఆ అమ్మాయి తల్లి చనిపోయి ఉంటుంది, కానీ ఆమె తల్లే స్వయంగా వచ్చి ఆశీర్వదించినటువంటి వీడియోని ఈ ఆర్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ద్వారా ఉపయోగించి చేసినటువంటి వీడియోని సోషల్ మీడియాలో ప్రపంచం మొత్తం చూసింది. ఈ విధంగా ఏదైనా ఒక పనిని ఈ ఏఐ టెక్నాలజీని ఉపయోగించి పనిని సులభంగా చేయటం, అదే ఆ వైద్య వైద్యానికి సంబంధించిన దాంట్లో ఆపరేషన్ చేయటం, దూర ప్రాంతాల నుంచి కూడా ట్రీట్మెంట్ చేయటం, అదే విద్యలో అనేక రకాలుగా ఉపయోగపడటం, వీటన్నిటికి సంబంధించి ఒప్పందం జరిగింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా తిరిగి ఏఐ టెక్నాలజీలో విప్లవాన్ని సృష్టించబోతుందని కూడా చెప్పవచ్చు. కాబట్టి ఒక విజ్ఞత, విశ్వసనీయత, దూరదృష్టి, ఒక బాధ్యత, ప్రజల మీద అభిమానం, రాష్ట్రం మీద అభిమానం, ప్రజలను అభివృద్ధి చెందించాలి, మన రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ప్రపంచంలో తెలుగువారు నెంబర్ వన్గా ఉండాలి, భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ రాష్ట్రంగా ఉండాలి అని ఆకాంక్షించే నాయకుడికి ఉండవలసిన లక్షణాలు అవి. గత ఐదు సంవత్సరాలు చూసాం, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే.
తిరోగమన దశలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క అభివృద్ధి తిరోగమన దశలో కొనసాగింది. సరే, ఎట్టకేలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చేసుకున్న అదృష్టమో, ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్న అదృష్టమో, ఆంధ్రప్రదేశ్లో ఉండేటటువంటి విద్యార్థులు విద్యార్థులు కానీ విద్యార్థుల తల్లిదండ్రులు చేసుకున్నటువంటి అదృష్టమో, అమరావతి రైతులు చేసుకున్నటువంటి అదృష్టమో కానీ గత ప్రభుత్వాన్ని మాడు పగిలేటట్టు కొట్టారు. తిరిగి కోలుకోలేని విధంగా అత్యధిక మెజార్టీతో తిరిగి విజనరీ నాయకుని ఎన్నుకోవటం జరిగింది. ఆ విజనరీ నాయకుడి యొక్క పనితనం గౌ ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలలు అయినప్పటికీ కూడా దాని ఫలితాలను మనకు అందిస్తూ ఉన్నారు. కాబట్టి మనం ఎప్పుడూ కూడా ఒక విజనరీ దూరదృష్టి ఉన్నటువంటి మంచి నాయకుడిని మనం ఎన్నుకోవాలి. మంచి నాయకుడికి, విజనరీ ఉన్న నాయకుడికి మంచి మంచి పరి పారిశ్రామికవేత్తలు, ప్రపంచంలో నెంబర్ వన్ మేధావులే పరిచయాలు ఉంటారు. వాళ్ళతోనే సత్య సంబంధాలు కూడా ఉంటాయి. ఇది ఈ వీడియో యొక్క సారాంశం. నమస్కారం, ధన్యవాదాలు.